నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. సపోటా తీయని రుచి, మంచి పోషకాలతో కూడిన ఒక చక్కటి పండు ఇది. దీనిని తక్కువ పెట్టుబడితో సాగు చేసి అధిక లాభాలను కూడా పొందవచ్చు. సపోటా చెట్లు దాదాపు యాభై నుంచి అరవై సంవత్సరాల వరకు కాపునిస్తాయి. అందుకే దీర్ఘకాలిక ఆదాయానికి ఇది మంచి ఎంపిక. మన తెలుగు రాష్ట్రాల్లో సపోటా సాగు విరివిరిగా జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా అనుకూలమైన నేలలు, వాతావరణం. నేలలు సపోటాకు నీరు త్వరగా ఇంకిపోయే అన్ని రకాల నేలలు అనుకూలం. తేలికపాటి నేలల్లో మొక్క త్వరగా ఎదిగి మంచి దిగుబడినిస్తుంది. ఇసుక భూములు, అధిక చౌడు నేలలు, ఉప్పు నేలలు కూడా సాగుకు పనికొస్తాయి. పిహెచ్ విలువ ఎనిమిది పాయింట్ ఐదు నుంచి తొమ్మిది పాయింట్ సున్నా వరకు ఉన్న భూములు కూడా అనుకూలం. ఇక నీటి ఎద్దడిని తట్టుకునే స్వభావం ఉండడం వల్ల కొండ ప్రాంతాలు, లోతు తక్కువ నేలల్లో కూడా ఇవి సాగు చేసుకోవచ్చు. ఇక వాతావరణం. సపోటా ఒక ఉష్ణమండలపు పంట. మన రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు అనుకూలమైనది ఈ పంట. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది కాబట్టి వర్షాధార పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. గాలిలో తేమ ఎక్కువగా ఉండే సముద్ర తీర ప్రాంతాల్లో దిగుబడి ఎక్కువగా ఉంటుంది. తర్వాత సపోటా రకాలు. సపోటాలో అనేక రకాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి కాలిపత్తి. మహారాష్ట్రలో బాగా ఇష్టపడతారు ఈ రకాన్ని. దిగుబడి తక్కువైనప్పటికీ పండు నిల్వకు, రవాణాకు చాలా అనుకూలం. ఇక తర్వాతది క్రికెట్ బాల్. కర్ణాటకలో ప్రసిద్ధి చెందింది ఈ పండు. పండు పెద్దవిగా గుండ్రంగా ఉంటాయి. తర్వాతది పాల. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఇష్టపడే రకం ఇది. దిగుబడి ఎక్కువ, పండు కోలగా చిన్నగా కూడా ఉంటుంది. ఇక తర్వాతది కీర్తి భర్తీ. ఈ పండు అండాకారంలో ఉండి పైతోలు మందంగా, కండ తీయగా ఉంటుంది. నిల్వ, రవాణా, ఎగుమతికి అనుకూలం. అధిక దిగుబడినిచ్చే రకం ఇది. ఇక P K M one, P K M three, P K M four, P K M five, D H S one, D H S two ఇవి కూడా సాగుకు అనువైన రకాలు. ఇక పీకేఎం వన్ నుంచి ఎంపిక చేయబడిన పీకేఎం ఫోర్ రకం కాయలు గుత్తులుగా వస్తాయి. చక్కెర శాతం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు శాతం బ్రిక్స్ ఉంటుంది. ఇక D H S one, D H S two hybrid రకాలన్నమాట. ఇక ద్వారపూడి, సింగపూర్, విరుద్, గుత్తి, గవరయ్య ఇవి కూడా మంచి దిగుబడినిచ్చే రకాలే. ఇక రకాన్ని ఎంచుకునేటప్పుడు మార్కెటింగ్ డిమాండ్, వాతావరణ పరిస్థితులు, దిగుబడి సామర్థ్యం వంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. చివరిగా మొక్కల ఎంపిక మరియు నాటడం. ఇక ప్రవర్ధనం అంటే వాణిజ్యపరంగా సపోటా మొక్కలను అప్రోచ్ గ్రాఫ్టింగ్, ఇక వెడ్జ్ గ్రాఫ్టింగ్, వెనీర్ గ్రాఫ్టింగ్, అదే కొమ్మ అంటు కట్టడం అలాంటివి అంటారు కదా, ఆ పద్ధతులతో ప్రవర్ధనం చేస్తారు. వీటిలో వెనీర్ పద్ధతి ద్వారా ఎక్కువగా సంఖ్యలో మొక్కలను ఉత్పత్తి చేయవచ్చు. కిర్ని విత్తనం నుంచి వచ్చిన మొక్కలపై అంటు కడతారనమాట. నాటడం ఒక ఎకరం పొలంలో సుమారు నలభై సపోటా మొక్కలు నాటుకోవచ్చు. ఇక వేసవి కాలంలో పొలాన్ని లోతుగా దుక్కులు దున్ని ఇతర పంటల అవశేషాలను తొలగించాలి. ఎకరానికి పది టన్నుల పశువుల ఎరువును వేసి కలియదున్నాలి. అంతర పంటలుగా కూరగాయలు లేదా ఇతర పంటలను కూడా సాగు చేసుకోవచ్చు. ఇక నీటి యాజమాన్యం. సపోటా చెట్లు నీటి ఎద్దడిని బాగా తట్టుకుంటాయి. మొక్కలు నాటిన మొదటి రెండు సంవత్సరాల వరకు వేసవిలో నీటి ఎద్దడి రాకుండా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. ఇక ఎదిగిన చెట్లకు వేసవిలో ముప్పై రోజులకు ఒకసారి తడి ఇవ్వాలి. ఇక డ్రిప్ పద్ధతిలో నీరు ఇస్తే ప్రతి చెట్టుకు వాతావరణాన్ని బట్టి రోజుకు అరవై నుంచి వంద లీటర్ల నీటిని ఇవ్వాలి. తర్వాత చీడపీడలు, తెగుళ్ల నివారణ.
సపోటా పంటకు కొన్ని ముఖ్యమైన చీడపీడలు, తెగుళ్లు ఆశిస్తాయి. సరైన యాజమాన్య పద్ధతితో వీటిని నివారించుకోవచ్చు. ఇక మొగ్గ తొలిచే పురుగు. లేత గులాబీ రంగులో ఉండే ఈ పురుగు లేత మొగ్గలను తొలిచి తినివేస్తాయి. ఆకుగూడు అల్లే పురుగు అంటే లేత ముదురు ఆకులను గూళ్ళుగా చేసుకొని ఆకును తింటాయి. పూత కాయలకు ఇవి నష్టం కలిగిస్తాయి. పిండి నల్లి పురుగు కాయలు ఎదగకుండా పిందెలు రాలిపోవడం, ఆకులు నల్లగా మారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. తర్వాత కాయ తొలిచే పురుగులు కాయ కండను తొలిచి గింజలను తిని నష్టాన్ని పరుస్తాయి. ఇక వీటి నివారణకు ఈ పురుగుల నివారణకైతే రెండు మిల్లీలీటర్ల ఎండోసల్ఫాస్ లేదా క్లోరిఫైపాస్ లేదా ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్ల మెనోక్రోటోపాస్ లేదా మూడు గ్రాముల కార్బలిన్ లీటర్ నీటిలో కలిపి ఆకులు కొమ్మలు పూర్తిగా తడిసేలా పిచికారి చేసుకోవాలి. ఆకుమచ్చ తెగులు చిన్న వలయాకారపు గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. వీటి నివారణకు మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. చెక్క తెగులు ఈ తెగులు ఆశిస్తే చెట్ల కొమ్మలు వంకర్లు తిరిగి ఆకులు రాలిపోయి కొమ్మలు ఎండిపోయి చెక్కలుగా మారుతాయి. వీటి నివారణకు తెగులు సోకిన వెంటనే కొమ్మలను కత్తిరించి కాల్చివేయాలి. మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాంకోజెబ్ను లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. ఇక ఇనప ధాతువు లోపం రెండు గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ ఒక గ్రాము నిమ్మ ఉప్పును లీటర్ నీటిలో కలిపి పిచికారి చేయాలి. చివరిగా కోత దిగుబడి. సపోటా చెట్టు నాటిన నాలుగు నుంచి ఐదు సంవత్సరాల తర్వాత కాపుకు వస్తుంది. ఒకసారి నాటిన తర్వాత యాభై నుంచి అరవై సంవత్సరాల వరకు దిగుబడినిస్తుంది. చెట్టు రకం, వాతావరణం, యాజమాన్య పద్ధతులను బట్టి దిగుబడి మారుతుంది. ఇక చూసారు కదా రైతులకు ఎంతగానో ఉపయోగపడే సపోటా సాగు పద్ధతుల గురించి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.